లోగో పెట్టేస్తే లోగో మిడిల్లో లోగో మిడిల్లో పెట్టేస్తే మధ్యలో.
అధ్యక్షులుగా కొనసాగుతున్నటువంటి నేను పాలకుర్తి తిక్కారెడ్డి ఈరోజు అనగా 24/12/2025 జిల్లా పార్టీ కార్యాలయం కర్నూలు నందు తెలుగుదేశం పార్టీ నూతన అధ్యక్షులుగా నియమించబడినటువంటి శ్రీమతి గుడిసె కృష్ణమ్మ గారికి అలాగే కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ బాధ్యతలు అప్పగించడం జరుగుతుంది. శ్రీమతి గుడిసె కృష్ణమ్మ గారు జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శిగా పూల నాగరాజు గారు బాధ్యతలు స్వీకరించబడతాయి.
కూర్చోండి అమ్మా, కూర్చోండి బాగుంటుంది.
లేదు లేదు, ఒక్క సెకండ్, ఒక్క సెకండ్.
అక్క కూర్చోండి, అక్క కూర్చోండి ఒకసారి పెడితే.
ఎంపీ గారు అందరు కవర్ అయ్యేటట్టు చూసుకోవాలి.
మీరు చేతులు తీయండి సార్.
అక్క ఒక నిమిషం చూడండి.
ఇక్కడ చూడక, ఇక్కడ చూడక.
డేట్ వేసారు.
ఒక్క నిమిషం అక్క.
అక్క ఎస్.
ప్రధాన కార్యదర్శిగా
ఎస్.
ప్రభాకర్ అన్న,
కృష్ణమ్మక్క బాబు ఇక్కడ
ఎంపీ గారు సైన్ చేశారా? మీనాక్షి అన్న,
క్లోజప్ షాట్ తీసుకో, పైన ఉంటుంది.
నాగేశ్వర యాదవ్.
మాది కూడా వస్తున్నాను. నీకు నాకు చాలా వ్యత్యాసం.
తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షురాలుగా గుడిసె కృష్ణమ్మకు ఈరోజు నేను బాధ్యతలు అప్పగిస్తా ఉన్నాను. అలాగే జిల్లా ప్రధాన కార్యదర్శిగా మన పూల నాగరాజు గారు.
అందరికీ నమస్కారం. ఈరోజు అధ్యక్ష బాధ్యతలు చేపట్టినందుకు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మా తండ్రి సమానులైనటువంటి తిక్కారెడ్డి అన్న గారికి, అదేవిధంగా మీనాక్షి అన్న గారికి, ఎంపీ నాగరాజ్ అన్న గారికి, సోమిశెట్టి వెంకటేశ్వర్లు అన్న గారికి, కేఈ ప్రభాకర్ అన్న గారికి, అదేవిధంగా నాగేశ్వర యాదవ్ అన్న గారికి, రాఘవేంద్ర రెడ్డి అన్న గారికి, మరియు నాతో పాటు పదవి బాధ్యతలు స్వీకరించినటువంటి జనరల్ సెక్రటరీ నాగరాజ్ అన్న గారికి, అదేవిధంగా సుబ్బారెడ్డి అన్న గారికి, మరియు ఇక్కడ వచ్చినటువంటి బొందిలి కార్పొరేషన్ చైర్మన్ అన్న గారికి, మరియు మహిళలకు, ఇక్కడ ఉన్నటువంటి నా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, మరియు press media, electronic and print media వాళ్లకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఒక పక్క భయం, ఒక పక్క ఆనందం, రెండు కలగలిసిన క్షణం ఇది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు నా తండ్రి సమానులు. ఎప్పుడైతే నేను 2004లో ఎమ్మెల్యేగా చేపట్టి ఆ ఎలక్షన్ రోజు నుంచి ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడు గారిని నా తండ్రిగా భావించి, తెలుగుదేశం పార్టీని నా కుటుంబంగా భావించి, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పార్టీయే ప్రాణంగా, పార్టీ కార్యకర్తలే నా కుటుంబ సభ్యులుగా నిరంతరం కష్టపడి పనిచేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు నారా చంద్రబాబు నాయుడు సార్ గారికి, అదేవిధంగా లోకేష్ అన్న గారికి నా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. నిజంగా చాలామంది నిన్న మొన్న అందరు కూడా ఫోన్ చేసి చాలా అదృష్టం అక్క అన్నారు. నిజంగా అదృష్టవంతురాలనే ఈ విషయంలోన చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా చాలా బాధ్యతాయుతమైన పదవి ఇది, ఏదో నార్మల్ పదవి కాదు, ఒక జిల్లాకే సంబంధించిన పదవి, అది కూడా ఎలక్షన్ దగ్గరలో ఉంది కాబట్టి ఒక చాలా ఛాలెంజింగ్ అనుకుంటున్నాను. ఈ ఛాలెంజింగ్కి ఖచ్చితంగా అందరి సహకారంతోనే, ఇక్కడ పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. నిజంగా కర్నూలుకి ఒక గొప్ప ఘన చరిత్ర ఉంది. ఈ కర్నూలు జిల్లాలోన అనేక మంది ఉద్దండులు, అనేక మంది నాయకులు ఉన్నారు. కానీ మొట్టమొదటిగా ఒక మహిళకు జిల్లా అధ్యక్ష పదవి ఇవ్వడం అనేది అది కూడా బడుగు బలహీన వర్గాలకు చెందిన ఒక మహిళగా ఈరోజు నారా లోకేష్ సారు, నారా చంద్రబాబు నాయుడు గారు బీసీల పట్ల మా పార్టీకి ఉన్నటువంటి స్థానం ఏంటో ఈ పదవి ఇచ్చి ప్రజలందరికీ తెలియజేశారు. కాబట్టి బడుగు బలహీన వర్గాలకు ప్రతినిధిగా ఈ జిల్లాలోన తెలుగుదేశం పార్టీ కార్యకర్తల దగ్గర నుంచి నాయకుల వరకు ప్రతి ఒక్కరికి అండగా ఉండి పార్టీని మరింత బలోపేతం చేస్తానని చెప్పి అందరి సహకారంతో, ఇక్కడ ఉన్నటువంటి అందరి సహకారంతో చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. కనుక 100% నాకు అందరూ మనస్ఫూర్తిగా దీవెనలు ఇవ్వాలి. నేను మీకు బిడ్డ లాంటి దాన్ని, చెల్లి లాంటి దాన్ని, నాకు సహాయ సహకారాలు అందించాలి. మీ ఎక్స్పీరియన్స్ కూడా నాకు కావాలి. కంపల్సరిగా ఈ ఎలక్షన్ నెక్స్ట్ రాబోయే కాలంలోన అందరి సహకారంతోన ఎలక్షన్లోన అదేవిధంగా పార్టీని మరింత బలోపేతం చేసే విధంగా అడుగులు వేస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you. And నేను చంద్రబాబు నాయుడు సార్ గారికి ఎప్పుడూ రుణపడి ఉంటాను. ఆ రోజు గుడిసె కృష్ణమ్మ అంటే ఎవరికి తెలీదు, ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిన తర్వాత గుడిసె కృష్ణమ్మ అంటే ఎవరో తెలిసింది. ఈరోజు నాకు రెండవ పునర్జన్మ లాంటిది ఇది. నిజంగా చాలా సంతోషంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. ఏం మాట్లాడాలో తెలీదు, తప్పులు మాట్లాడింటే క్షమించండి. నా పనితనంలో నా చూపిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you, thank you. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. NTR, NTR, NTR. Thank you.
Nagaraj Yadav, Nagaraj.